హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వారి పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లు సరికాదు. కార్పొరేషన్లు, సొసైటీ ఉద్యోగుల విషయంలో స్పష్టం చేసిన హైకోర్టు సింగిల్ జడ్జ్ తీర్పు రద్దు. ప్రభుత్వ కార్పొరేషన్ల, సొసైటీల్లో పనిచేసే ఉద్యోగుల పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంచడం సరికాదని హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. పిటిషనర్ల పదవీ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు వర్తింపచేయాలంటూ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును రద్దు చేసింది. ప్రభుత్వ కార్పొరేషన్లో పనిచేసే ఉద్యోగుల సర్వీసు నిబంధనలు వేర్వేరుగా ఉంటాయని గుర్తు చేసింది. ఏపీ పబ్లిక్ పాయింట్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నిబంధన మేరకు ప్రభుత్వ సర్వీస్ కింద నియమితులై రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలతో ముడిపడి ఉన్న ఉద్యోగులకు కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి జీతాలు అందుతాయని, కార్పొరేషన్ ఉద్యోగులకు రాష్ట్ర కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి జీతాలు చెల్లించదని స్పష్టం చేసింది. సింగిల్ జడ్జ్ తీర్పును సవాలు చేస్తూ ఏపీఈడబ్ల్యూఐ డీసీ, ఎండీ పాఠశాల విద్యా ముఖ్య కార్యదర్శి తదితరులు దాఖలు చేసిన అప్పీల్లో ఈ మేరకు తీర్పు ఇచ్చింది. హైకోర్టు న్యాయమూర్తులు justice D V S S Somayajulu, justice V శ్రీనివాస్తో కూడిన ధర్మాసనం ఈ నెల ఐదున తీర్పు ఇచ్చింది. ఏపీడబ్ల్యూఐడిసి మరికొన్ని కార్పొరేషన్లో పనిచేస్తున్న పలువురు ఉద్యోగులు తమ పదవీ విరమణ వయసును అరవై రెండేళ్ల వరకు పొడిగించాలా, అదే ఆశించాలని కోరుతూ గత ఏడాది హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన సింగిల్ జడ్జ్ అరవై రెండేళ్ల పదవీ విరమణ వయసు పొందేందుకు పిటిషనర్లు అర్హులు తేల్చి చెప్పారు. ఈ మేరకు గత ఏడాది సెప్టెంబర్లో తీర్పు ఇచ్చారు. ఈ తీర్పును సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏపీడబ్ల్యూఐడిసి ఎండీ గత ఏడాది డిసెంబర్లో ధర్మాసనం ముందు అప్పీలు చేశారు. వాటిపై ధర్మాసనం విచారణ జరిపింది. అది ప్రభుత్వ ఉద్యోగులకే ఏజీ. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీఎస్ శ్రీరామ్ వాదనలు వినిపిస్తూ ఉద్యోగ విరమణ వయసును అరవై నుంచి అరవై రెండేళ్లకు పెంచుతూ తీసుకొచ్చిన ఆర్డినెన్స్ కేవలం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుందన్నారు. పిటిషన్ల తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ కార్పొరేషన్లో పనిచేసే ఉద్యోగుల రాష్ట్ర ప్రభుత్వ నియంత్రణలో ఉండే విధులను నిర్వహిస్తారని, అందువల్ల వారికి అరవై రెండేళ్లు వర్తిస్తుందన్నారు. అరవై రెండేళ్ల ప్రయోజనాన్ని కల్పించాలని పిటిషన్లు కోరలేరు. ధర్మాసనం ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం అరవై రెండేళ్ల విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు పొందిన ప్రయోజనం మాదిరిగానే కార్పొరేషన్ల ఉద్యోగుల ప్రయోజనం పొందేందుకు అర్హులు కాదని తేల్చి చెప్పింది. కార్పొరేషన్లో పనిచేసే ఉద్యోగులకు సొంత సర్వీస్ నిబంధనలు ఉంటాయని తెలిపింది. కార్పొరేషన్ల వారికే జీతాలు చెల్లిస్తాయని తెలిపింది. ఈ నేపథ్యంలో అరవై రెండేళ్ల వరకు పదవీ విరమణ వయసు కల్పించాలని పిటిషనర్లు కోరలేరని స్పష్టం చేసింది. Thanks for watching this video.